ఇక డీటెయిల్స్ చూస్తే, Chamber of Indian Micro, Small మరియు మీడియం ఎంటర్ప్రైజెస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎంఎస్ఎంఈ బ్యాంకింగ్ ఎక్సలెన్స్ అవార్డులు 2025 ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ హాజరయ్యారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత 11 సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వ బ్యాంకింగ్ మరియు ఆర్థిక సేవలను విస్తరించడం ద్వారా ఎంఎస్ఎంఈ పర్యావరణ వ్యవస్థను ఎలా స్థిరంగా బలోపేతం చేసిందో వివరించారు. బ్యాంకుల మద్దతుతో ఎంఎస్ఎంఈలు పెద్దగా ఆలోచించాలని, పెద్ద లక్ష్యాలను సాధించి మరియు భారతదేశ వృద్ధి కథకు శక్తినివ్వడానికి పెద్ద సమ్మేళన సంస్థలుగా మారాలని ఆకాంక్షించారు.
ప్రియమైన సోదరులు, సోదరీమణులారా, మళ్ళీ దేశాన్ని తప్పుదారి పట్టించే కుట్ర జరుగుతోంది. ఏం చేస్తున్నారో తెలుసా? మన దేశాన్ని మరోసారి మోసం చేయాలనే ప్రయత్నం, అది మనరేగా పేరిట. నిజమేమిటంటే, వికసిత్ భారత్ జై రామ్జీ యోజన అనేది మనరేగాను మించి వెళ్ళే తదుపరి దశ. నా కార్మిక సహోదరులారా, ఇకపై 100 రోజులు కాదు, ఇప్పుడు చట్టపరమైన హామీ ఒక్క 25 రోజుల ఉద్యోగం. పని దొరకకపోయినా నిరుద్యోగ భృతి ఇవ్వబడుతుంది. ఆ హామీ ఇప్పుడు మరింత బలపడింది. వేతనాలు ఆలస్యమైతే ఆ కార్మికులకు అదనపు పరిహారం కూడా ఇవ్వబడుతుంది. ఈ యోజన కోసం ప్రభుత్వం ప్రతిపాదించిన మొత్తం 1,51,282 కోట్లు రూపాయలు. ఇంత వేల కోట్లు, ఇంత భారీ నిధుల వల్ల ప్రతి గ్రామానికి ఉద్యోగావకాశాలు లభించి గ్రామాల సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుంది. మన లక్ష్యం సొంత ఆదాయం ఉన్న స్వయం పరిపూర్ణమైన పేదరిక రహిత గ్రామాలు. అవే వికసిత్ భారత్కు పునాది అవుతాయి. ఈ పథకం కింద చేపట్టే పనులు నీటి సంరక్షణ, గ్రామీణ మౌలిక సదుపాయాలు, జీవనోపాధి చర్యలు మరియు విపత్తు నివారణ పనులు. ఇక ఒక్క 125 రోజుల ఉద్యోగ హామీతో పాటు చిన్న రైతులు తమ వ్యవసాయ కాలంలో ఇబ్బందులు పడకూడదనే ప్రత్యేక నిబంధనలు కూడా చేర్చబడ్డాయి. ఈ చట్టం పేదల పక్షంలో ఉంది, అభివృద్ధి పక్షంలో ఉంది, కార్మికుల హక్కును కాపాడే చట్టం ఇది. గ్రామం బలపడితేనే దేశం బలపడుతుంది. అదే మనరేగా తర్వాతి అడుగు.
వికసిత్ భారత్ యోజన ఉద్దేశం. మరో ముఖ్యమైన సంస్కరణ, అడ్మినిస్ట్రేటివ్ ఖర్చుల పరిమితి 6% నుంచి 9%కు పెంపు. మొత్తం 151,282 కోట్లలో 9% అంటే దాదాపు 13,000 కోట్లు. ఈ నిధుల ద్వారా పంచాయతీ కార్యదర్శులు, ఉద్యోగ సహాయకులు, సాంకేతిక సిబ్బంది వంటి వారు తమ జీతాలు సమయానికి పొందుతారు. దాంతో వారు మరింత సమర్థంగా పనిచేయగలరు. మనందరం కలిసి ఈ నిజం ప్రజలందరికీ తెలియచేద్దాం. ధన్యవాదాలు.